జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. మనము ఈ హస్తరేఖా శాస్త్రం గురించి అనేక విషయాలు నేర్చుకుంటూ ఉన్నాము. ఈరోజు ఈ వీడియోలో అరచేతిలో ఉన్నటువంటి రవిస్థానం గురించి తెలుసుకుందాం. గత వీడియోలో అంతా కూడా అరచేతిలో గురుస్థానము, శనిస్థానము, ఇంకా కూడా రేఖలు, వీటన్నిటి గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. సో ఈరోజు ఈ వీడియోలో రవివేలు అలాగే రవిస్థానం పైన ఉన్నటువంటి రేఖల వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. సో ముందుగా అయితే ఒక విషయం అండి, మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు ఇలా చేయడం వల్ల ఎక్కువ మందికి మన వీడియోస్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రవి భగవానుడు గ్రహాలన్నిటికీ కూడా అధిపతి అనమాట. సో కాబట్టి మన చేతిలో రవిస్థానము అనేది చాలా ప్రధానం. అలాగే చేతిలో కనుక రవిస్థానం బాగున్నట్లయితే ఆ వ్యక్తి బాగా చదువుకొని చక్కటి విద్యావంతుడై ఒక మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదిస్తాడు. సో రవిస్థానం బాగున్నట్లయితే చక్కటి ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానాన్ని చేరుకునే అవకాశం ఉంటుంది. అటువంటి జాతకులను రవి జాతకులు అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి ఈ రవి యొక్క స్థానము అనేది చాలా ప్రధానం. అలాగే ఈ రవి స్థానం బాగున్నట్లయితే, అలాగే ఈ యొక్క రవి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనకు చక్కటి కీర్తి ప్రతిష్టలు కూడా సిద్ధిస్తాయి. అలాగే ప్రజలకు కూడా సేవ చేస్తారన్నమాట. ధర్మ మార్గాన్ని, న్యాయ మార్గాన్ని ఎంచుకుంటారు. అలాగే స్వయం కృషితో వీళ్ళు బాగా పైకి వచ్చేదానికి అవకాశం ఉంది. అలాగే రవిస్థానం బాగున్నట్లయితే చాలా అందముగా ఆ జాతకులు ఆకర్షణీయంగా కూడా ఉంటారండి. అలాగే సమాజంలో వీళ్ళకి చక్కటి కీర్తి ప్రతిష్టలు బాగా కూడా వృద్ధి చెందుతాయి. ఎందుకంటే రవి నేమ్ అండ్ రిప్యుటేషన్ కూడా కారకుడు. సో రవిస్థానం బాగుంటే ఆ జాతకుడికి చక్కటి కీర్తి ప్రతిష్టలు అనేవి సిద్ధిస్తాయి. అలాగే ఇప్పుడు ఈ రవిస్థానం పైన ఉన్నటువంటి రేఖల గురించి తెలుసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఆల్రెడీ రాశాను కదా. సో ప్రతి వీడియోలో మనం చెప్పుకుంటూనే ఉన్నాము రేఖల గురించి. ఇది వచ్చేసి లైఫ్ లైను. సో ఇది వచ్చేసి లైఫ్ లైను, జీవిత రేఖ అంటారు. ఇది వచ్చేసి శిరోరేఖ లేదంటే హెడ్ లైన్ అంటారు. ఇది వచ్చేసి హృదయ రేఖ అని చెప్పేసి చెప్తారు. అలాగే గురుస్థానము, శనిస్థానము, రవిస్థానము, అలాగే బుధస్థానము, చంద్రస్థానము, కుజస్థానము. కుజుడికి రెండు స్థానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వేళ మీద ఉన్నటువంటి పర్వాలు అని చెప్పేసి చెప్తారు. ఇంకా కూడా రేఖలు కూడా చాలా ఉన్నాయి కదా. సో ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఏ స్థానం పైన సరే ఈ విధంగా ఒక నిలువు రేఖ ఉంది అంటే, ఇలా ఒక నిలువు రేఖ ఉంది అంటే అది చాలా మంచిది. మనకి చక్కటి అదృష్టము, చక్కటి భాగ్యాన్ని తెచ్చిపెట్టేటటువంటి రేఖ అనమాట. ఏ రవిస్థానం పైన కానీ గురుస్థానం పైన కానీ విధంగా ఒక నిలువు రేఖ ఉన్నట్లయితే మనకి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే రవిస్థానం పైన విధంగా రెండు నిలువు రేఖలు కనుక ఉన్నట్లయితే మనం ఎంతో ప్రయత్నం చేస్తే కానీ ఒక పనిని కష్టపడి కొంత మాత్రమే సాధించగలిగే అవకాశం ఉంటుంది. సో రవిస్థానం పైన ఎప్పుడు కూడా రెండనే కాదు, ఎక్కువ రేఖలు ఉన్నా కూడా ఏంటంటే పనులన్నీ కూడా డిలే అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. సో ఒకటి ప్రధానంగా అయితే ఒక్క రేఖ ఉంది అంటే చాలా మంచిది. అనేక రేఖలు ఉన్నాయి అంటే మాత్రం కొద్దిగా వర్క్స్ అన్ని కూడా డిలే అయ్యేదానికి అవకాశం. అలాగే రవిస్థానం పైన కనుక పుట్టుమచ్చ ఉంది అంటే, పుట్టుమచ్చ సింబల్ ఉంది అంటే అపకీర్తి, ఏదైనా బ్యాడ్ నేమ్ రావడము, ఆర్థిక నష్టములను ఇండికేట్ చేస్తుంది అనమాట. సో రవిస్థానం పైన ఎట్టి పరిస్థితుల్లో పుట్టుమచ్చ ఉన్నది అంటే మనం ఏం చేయలేము. కాకపోతే మనము తెలిసి తెలిసి, తెలియకుండా కాకుండా తెలిసి తెలిసి ఎందుకు ఏదైనా బిజినెస్ పెట్టాలి, లక్షల్లో పెట్టుబడి పెట్టాలి. సో ఆల్రెడీ మన చేతిలో ఈ విధంగా అరచేతిలో రవిస్థానం పైన కనుక పుట్టుమచ్చ ఉంది అంటే మనకు అర్థమైపోవాలి. సో మనం ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడి పెట్టేటప్పుడు ఆర్థిక నష్టములు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత ఈ రవిస్థానం పైన కత్తెర గుర్తుంటే మాత్రం, ఇంటూ ఉంటే మాత్రము చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. అలాగే చక్కటి గౌరవాన్ని కూడా జీవితంలో పొందించుకుంటారు. అలాగే తర్వాత రవిస్థానం పైన కనుక ఈ విధంగా చతురపు గుర్తు ఉంది అంటే విద్య వలన కళలలో చక్కటి రాణింపు, దాని వలన ఆర్థికంగా అభివృద్ధి చెందడము, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకునే దానికి ఈ చతురపు గుర్తు అనేది చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఈ రవిస్థానం పైన కనుక నక్షత్రపు గుర్తున్నా కూడా చాలా మంచిది. చక్కటి కీర్తి ప్రతిష్టలు, స్టార్ లాగా ఆ జాతకులు వెలిగిపోతారనమాట. అలాగే తర్వాత రవిస్థానం పైన కనుక ఈ విధంగా త్రిశూలపు గుర్తున్నట్లయితే, ఈ విధంగా రవిస్థానం పైన కనుక ఈ విధంగా త్రిశూలపు గుర్తున్నట్లయితే రాజకీయాల్లో చక్కటి రాణింపు. మీరు గొప్ప గొప్ప రాజకీయ నాయకుల యొక్క హస్తాన్ని చూడండి, ఖచ్చితంగా వాళ్ళ చేతుల్లో ఈ రవిస్థానం పైన త్రిశూలపు గుర్తుండే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీ రవిస్థానం పైన విధంగా వృత్తపు గుర్తున్నా కూడా, వృత్తాకారపు గుర్తున్నా కూడా చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. అయితే నేత్ర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాస్త అజాగ్రత్తగా ఉండద్దు, జాగ్రత్త వహించండి కాస్త. అలాగే రవిస్థానం పైన కనుక ఈ విధంగా త్రిభుజపు గుర్తున్నట్లయితే శాస్త్రం పట్ల మంచి జ్ఞానాన్ని సంపాదిస్తారు. అలాగే రవిస్థానం పైన కనుక ఈ విధంగా చతురంగపాళి గుర్తు ఉంది అంటే నిలకడలేనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు, అనేక కష్టాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి మన చేతిలో ఉన్నటువంటి రేఖలను బట్టి మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, సో బాగా గుర్తుపెట్టుకోండి రేఖలన్నీ కూడా. అలాగే తర్వాత ఈ రవిస్థానం పైన కనుక శుక్రవంక ఉన్నట్లయితే శుక్రవంక అంటే తెలుసు కదా, ఈ విధంగా ఉంటుంది. సో ఇలా ఉన్నట్లయితే ఆ వ్యక్తి, ఆ జాతకుడు చాలా భావోద్రేకంగా అగ్రెసివ్ నేచర్తో ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ రవిస్థానం బాగున్నట్లయితే, రవి అంటే మన చేతిలో రవి యొక్క రేఖలు కనుక బాగున్నట్లయితే ఆ జాతకుడికి ప్రధానంగా అయితే చక్కటి నేమ్ అండ్ రెప్యుటేషను, కీర్తి ప్రతిష్టలు బాగా సిద్ధిస్తాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, స్వామి నా చేతిలో ఈ విధంగా చతురంగపాళి గుర్తుంది ఇక్కడ, సో నాకు అన్ని కష్టాలైనా అంటే అల్టిమేట్గా మనకి పూర్వపుణ్యాన్ని బట్టి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది ఒక జస్ట్ ఇండికేటర్ మాత్రమే. ఇలా ఉన్నంత మాత్రాన అందరికీ అలాగే అవ్వాలని ఏం లేదు. కాకపోతే ఇలాంటి సింబల్స్ కనుక మన చేతిలో ఉంటే కొన్ని కొన్ని విషయాలప్పుడు, కొన్ని డెసిషన్స్ చేసేటప్పుడు జాగ్రత్త వహిస్తే మంచిది. కాబట్టి ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.